హాయ్ అండి, నమస్కారం. జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. చాలా రోజుల నుంచి ఆర్య వైశ్యలోనే క్యాస్ట్ అమ్మాయి కావాలి అని చాలామంది పేరెంట్స్ మా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అవుతున్నారండి. సోషల్ మీడియాలోని నెంబర్ ఆఫ్ వెబ్సైట్స్ ఉంటే ఎందుకు జ్యోతి మ్యాట్రిమోనీలోనే రిజిస్టర్ అవుతున్నారనే డౌట్స్ మీ అందరికీ ఉండొచ్చు. ఎందుకు అని క్లారిటీ ఇవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీ నాకు ఉంది. మరి ఇప్పుడు మనకి చాలామంది స్నేహితులు ఉంటారు, కానీ ఒక్కరినే బెస్ట్గా సెలెక్ట్ చేసుకుంటాం. ఎందుకు ఏమో తెలీదు, ఆ దేవుడు అలా బెస్ట్ ఫ్రెండ్గా కల్పిస్తాడంతే. అలా జ్యోతి మ్యాట్రిమోనీకి తెలుగు రాష్ట్రాల ప్రజలకు దేవుడు వేసిన రిలేషన్షిప్ అండి. అందుకే ఇరవై నాలుగు సంవత్సరాలుగా పదివేల కుటుంబాలలో పెళ్లికల నింపడం ద్వారా శాశ్వతమైన సంతోషాన్ని అందిస్తుంది జ్యోతి మ్యాట్రిమోనీ. మీరు కూడా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అయిపోయి పెళ్లి కావాల్సిన మీ పిల్లల వివరాలను పంపించండి చాలు. ఎటువంటి ప్రయాస పడకుండా మీకు నచ్చిన సంబంధాన్ని సెలెక్ట్ చేసుకుని అక్షింతలేసి ఆశీర్వదించండి. ఫస్ట్ చెప్పినట్లు ఆర్యవైశ్య కమ్యూనిటీలోని అమ్మాయి గురించి ఇప్పుడు చూద్దాం. కానీ వీడియో చూసిన తర్వాత మీకు తెలిసిన వారికి, బంధువులకు, అలాగే మీ స్నేహితులకు షేర్ చేయడం మర్చిపోకండి. ఇక ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్తే అమ్మాయి పేరు వాసవి శ్రీలత. ఇక్కడ ఇంకో గమ్మత్ ఏంటంటే వీళ్ళు ట్విన్స్. ఇంకో అమ్మాయి పేరు వందన శ్రీలత. పుట్టింది nineteen ninety seven January twenty one, అంటే వయసు ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఉంటుంది. వీలుంటే వీళ్ళిద్దరికీ ఒకే వేదికపై పెళ్లి చేయాలనేది వీళ్ళ పేరెంట్స్ ఆశ. వచ్చే వాళ్ళు కూడా కవలలు అయితే బాగుంటుందని అనుకుంటున్నారు. వీలు కాకపోతే వేరే వేరు సంబంధాలు చూస్తారంట. ఇక వాసవి వందన హైదరాబాద్లో బొటిక్ నడుపుతున్నారు. వీళ్ళ హోమ్ టౌన్ కూడా హైదరాబాదే. తల్లిదండ్రులు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్. రిటైర్మెంట్కు ఇంకా టైం ఉంది. బొటిక్ ద్వారా ఇయర్లీ ఎయిటీ ల్యాక్స్ బిజినెస్ జరుగుతుంది. ఇద్దరి పేర్ల మీద అసెట్స్ కూడా బాగానే ఉన్నాయి. అల్లుళ్ళుగా వచ్చే వాళ్ళు గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ అయితే బాగుంటుందని అనుకుంటున్నారు. చూసారుగా వాసవి వందనాల ట్విన్ మ్యారేజ్ ప్రొఫైల్. ఆర్యవైశ్య క్యాస్ట్లోని ట్విన్స్ ఎవరైనా ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. Thank you.